ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే కార్తీక మాసం మొదటి రోజు సక్సెస్ఫుల్గా చేసాము నదీ స్నానాన్ని. అంటే ఎవరికి ఏది అవైలబుల్గా ఉంటే అది చేశారనుకోండి. మాకైతే నది దగ్గరగా లేదు, మేమైతే మామూలుగా ఆ ట్యాప్ వాటర్ తోటి చేసాము. చేసి స్వామికి దీపం పెట్టుకుని, అలాగే నక్షత్ర దర్శనం చేసి దండం పెట్టుకుని దీపాలు చేసి పురాణ శ్రవణం చేసామన్నమాట. అలాగే అందరూ కూడా ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు, అంటే కుదరని మనం చేయలేం కదా. కొంతమందికి నదులు కానీ లేకపోతే కాలువలు ఇలాంటివి దగ్గరగా ఉంటాయి. అలా లేనప్పుడు ఏం చేయాలి? మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనే సంతృప్తి పడాలన్నమాట. అయితే గంగాదేవిని తలుసుకుని స్నానం చేసినట్లయితే మనకి తప్పకుండా ఆ ఫలితం అయితే లభిస్తుంది. భక్తి ప్రధానం, శక్తి కొద్దీ భక్తి కొద్దీ అన్నారు. అంచేత అయితే ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కార్తీక సోమవారం మహిమ. కార్తీక మాసం సోమవారానికి ఎంతో మహిమ ఉంది, చాలా మహిమాన్వితమైంది. ఎందుకు అని అంటే ఇదే డౌట్ మన జనక మహారాజు కూడా వస్తుందన్నమాట. అయితే జనక మహారాజు వశిష్ఠ మహాముని అడుగుతారు, స్వామి మీరు నదీ స్నాన మహిమ చెప్పారు కదా మొదటి అధ్యాయంలో, ఈరోజు సోమవారం మహిమని తెలపండి అని చెప్పని. అయితే కార్తీక సోమవారం మహిమని ఈ విధంగా చెప్తూ ఉన్నారనమాట. వశిష్ఠ మహాముని నవ్వి నేను చెప్తాను అని చెప్పి ఆయన చెప్తున్నారనమాట. ఏమనంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వర్ణ వర్గ భేదాలు ఏమీ లేవు, ఎవరు చేసినా కూడా పుణ్యం సమానంగానే వస్తుంది. కాబట్టి మీరు ఎలా వీలుగా ఉంటే అలాగా నదీ స్నానం కానీ చెరువు స్నానం కానీ అలా చేసి మనస్ఫూర్తిగా స్వామికి శివాలయానికి వెళ్ళి కుదిరిన వాళ్ళు అభిషేకం చేసుకుంటే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అంటే ఒత్త రోజులో చేసే కంటే కూడా ఈ కార్తీక మాస సోమవారం అయితే ఆ మహాశివునికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఎక్కువ ఫలితాన్ని స్వామి మనకి ఇస్తారనమాట. అందుచేత తప్పకుండా మీ వీలైనట్లుగా అలా అయితే చేయండి. ఇంకా ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే ఒక శునకము అంటే కుక్క అనమాట. కుక్కకి పునర్జన్మ లభిస్తుంది. కుక్కకి అంటే ఆమెకి ఈ కార్తీక సోమవారం మహిమ వల్ల పూర్వజన్మ స్మృతి గుర్తుకొచ్చి ఆమె ఆ శరీరాన్ని విడిచిపెట్టి ముందు జన్మ ఆవిడకి వస్తుందన్నమాట, మనిషిగా మారుతుంది. ఆ కథ కూడా మనం అయితే చెప్పుకుందాం ఈరోజు. చూడండి, ఒక సద్బ్రాహ్మణుడు ఉంటాడనమాట. ఆయనకి ఒక కుమార్తె ఉంటుంది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠుర. నిష్ఠుర గుర్తుపెట్టుకోండి. ఆమె అంటే లేక లేక కలిగిన సంతానం అనమాట. ఒక ఒక అమ్మాయి కలుగుతుంది. ఆమెను గారాబంగా పెంచుతారు. పెంచిన తర్వాత వాళ్ళ తండ్రి అయితే చాలా సద్బ్రాహ్మణుడు అనమాట. ఆయన పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాడు. ఆయన గుళ్ళో పూజారిగా చేస్తూ ఉంటాడు. అయితే ఈ అమ్మాయిని లేక లేక పుట్టింది కదా, చాలా గారాబంగా పెంచుతూ ఉంటారు. అయితే కొంత పెళ్ళిడు వచ్చిన తర్వాత ఆమెకి ఇంకొక సద్బ్రాహ్మణుని చూసి పెళ్ళి వివాహం చేస్తారనమాట. చేస్తే అతను కూడా చాలా గొప్ప, ఆయన చాలా గొప్ప వేదాంగాలన్నీ కూడా తెలిసినవాడు.
చాలా గొప్పగా మడి ఆచారం చేస్తూ సత్ప్రవర్తనతోటి అందరూ కూడా అపరబ్రహ్మగా భావిస్తారనమాట అతన్ని. అంత గొప్పవాడు. అయితే ఏమైంది, ఈ నిష్ఠురనిచ్చి పెళ్లి చేశారు. నిష్ఠురి అనమాట ఆమె. అయితే చుట్టుపక్కల వాళ్ళందరూ ఈమెని నిష్ఠుర నిష్ఠుర అనడం మానేసి చాలా కోపిష్టిది కదా, ఆమెని చాలా ఇదిగా చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ప్రవర్తన మంచిగా ఉండదు ఆ అమ్మాయికి, గారాబంగా పెరిగింది కదా, అయినా సత్ప్రవర్తన లేదనమాట. అంచేత అందరూ కూడా ఆమెని నిష్ఠురని కోపిష్టి దానిగా చూస్తూ ఉంటారనమాట. సరే అయితే ఇంకా అత్తారింటికి వెళ్తుంది. అయితే అత్తమామలతో ఆమె సరిగా ఉండదు. అత్తమామల్ని తిడుతూ కొడుతూ వాళ్ళకి అనుకూలంగా ప్రవర్తించకుండా తన ఇష్టం వచ్చినట్టు ఉంటూ ఉంటుంది అనమాట. అలాగే భర్త మాట కూడా విందు, భర్తని కూడా లెక్క చేయదనమాట. అలా అయినా కూడా అతను చాలా శాంత స్వభావం కలవాడు కాబట్టి ఏమి అండు, ఏమనుకుంటే అలాగే ఉంటాడు. అయితే ఈ కోడల వల్ల ఇంటికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పని అత్తమామలు ఇంట్లోంచి వెళ్ళిపోమంటారు. అయినా కూడా భర్త మాత్రం ఇంకా శాంతంగా అలాగే ఆమె ఆగడాలను భరిస్తూ అలాగే ఉంటాడనమాట. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒకరోజు రాత్రి నిద్రలో ఆమె ఏమీ తెలియనిదానిలా ఉండి అర్ధరాత్రి అతను పడుకుని ఉండగా అతని రాయితో తల మీద కొట్టి చంపేస్తుంది. అంటే అంతగా తెగించేసింది అనమాట. ఆమె మనస్తత్వం అసలు బాగలేదు, మంచి ప్రవర్తన లేదు ఆమెకి. చెడు స్నేహాలు, చెడు తిరుగుళ్ళు మొదలుపెట్టింది. అయితే అప్పుడు ఏం జరుగుతుందనమాట, పాప అతను చనిపోతాడు. చనిపోతే తెలియకుండా ఎక్కడో చెరువులో పాడేస్తుంది అతను తీసుకుని వెళ్ళి. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇంకా ఆమె ఇంకా అడ్డు ఆపు ఎవరు లేరు కదా, అడిగేవాళ్ళు లేరు. విచ్చలవిడిగా చెడు సాంగత్యాలతోటి వర్ణ వర్గ భేదాలు ఏమీ లేకుండా అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే తోటి ఆడపిల్లల్ని కూడా అందరినీ కూడా అలాగే చెడుగా మార్చేస్తూ ఉంటుంది. అప్పుడు యవ్వన గర్వం ఎంతకాలం ఉంటుంది? ఎంతకాలం మనం ఇలాగే ఉండిపోతామా? కాదు కదా. ఆమె కొన్నాళ్ళకి పెద్దదైపోతే ఆమె ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఒంటి నిండా కురుపులు అనమాట. కుష్టి వ్యాధి వస్తుంది ఆమెకి. అప్పుడు ఇంకా చూసే దిక్కు మొక్కు ఉండదు. అంతవరకు ఆమె కూడా తిరిగిన వాళ్ళు కూడా అటువైపు కూడా రారన్నమాట. ఈమె ఎక్కడ పలకరిస్తుందని చెప్పని అలా ఉంటారు. ఏదైనా అంతే కదమ్మా అంచేత ఆమెకు అలా జరుగుతుంది. అప్పుడు తర్వాత కొన్నాళ్ళకి అలాగే పురుగులు పట్టి తను చేసిన కర్మలు, చేసిన కర్మ మన వెంటాడుతుంది కదా. అలాగే కర్మ, ఆమె చేసిన తప్పులు, పొరపాట్లు, భర్తను హింసించింది, అత్తమామలు హింసించింది, ఇవన్నిటికీ కర్మ అనిపించింది అనమాట. చివరికి చనిపోయింది. చనిపోయిన తర్వాత వెంటనే యమభటులు వస్తారు. యమభటులు వచ్చి నరకలోకాన్ని తీసుకెళ్ళిపోతారు. తీసుకుని యముడి ముందు నుంచోబెడతారు. అప్పుడు యముడు ఏమంటాడు, చిత్రగుప్తుడు ఉంటాడు కదా, చిత్రగుప్తుడు వచ్చి ఈమె ఏం చేసి పాపుణ్య కర్మలు ఆ జాబితా తీయమనేసరికి తీసరికి ఈమె చేసినవన్నీ కూడా ఏ ఒక్క మంచి పని ఉండదు, అన్నీ పాపాలే, అన్నీ పాపాలే. అత్తమామలు తిట్టడం, కొట్టడం, భర్తని కొట్టడం, అలాగే చంపేయడం, చెడు తిరుగులు, చెడు స్నేహాలు ఇవన్నీ చేసేసరికి ఇంక వెంటనే ఈమెని ఘోరమైన నరకంలోకి పంపించేస్తారనమాట. అక్కడ అగ్గి నిప్పులు ఏంటి కాలుతున్న స్తంభాన్ని పట్టుకోమని, మరి చెడు స్నేహాలు చేసింది కదా దానికి, అలాగే ఆడపిల్లలకి చెడుదారులు పట్టించింది దానికి నోట్లో సీసం పోసి అలా నానా నరక లోకంలో ఉండే కష్టాలు అంటే తెలుసు కదా, రౌరవ నరకాల్లో పడేస్తారు. అనుభవిస్తుంది. అనుభవించి అనుభవించి కీటకాలుగా అలా పురుగులుగా మారి కొన్ని జన్మలు అయిన తర్వాత చివరికి కుక్క జన్మ ఎత్తుతుందనమాట. అప్పుడు కుక్కగా వచ్చిన తర్వాత ఆమెకి అప్పటికి ఏం తెలీదు, పూర్వజ్ఞానం ఏమీ లేదు. అలాగే ఒకరోజు అలాగ ఉండి తిరుగుతూ తిరుగుతూ ఆహారం కోసం కుక్కలు నుంచి తిరుగుతూ ఉంటాయి కదా రోడ్డు మీద, అలాగే తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉండగా ఒకరోజు ఒక సద్బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే ఈ కార్తీక సోమవారం నాడు పూజ చేసుకుని ఆ నైవేద్యాన్ని అంటే బలిహారాన్ని ఏం చేస్తాడు, అరుగు మీద పెడతాడు. పెట్టేసరికి ఈ కుక్క చూస్తుందనమాట. చూసి వెంటనే ఆ ఆహారాన్ని స్వీకరిస్తుంది. స్వీకరించగానే ఆమెకి అంటే అతను సద్బ్రాహ్మణుడు, అందులో సోమవారం ఉపవాసం ఉన్నాడు, ఆయన పెట్టిన ఆహారం కాబట్టి వెంటనే ఆమె తినేసరికి ఆమెకి పూర్వజ్ఞానం కలిగింది. పూర్వజ్ఞానం కలగగానే అప్పుడు అయ్యో నేను ఇన్ని పాపాలు చేశాను, ఇప్పుడు కుక్కగా జన్మెత్తాను కదా అని చెప్పని పూర్వజ్ఞానం వచ్చి ఆమెకి మాట అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు రక్షించండి రక్షించండి అని అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు కుక్క మాట్లాడదు కదా, అప్పుడు ఎవరు ఎవరు లేరని చెప్పి ఆ బ్రాహ్మణుడు లోపలికి వెళ్ళిపోయిన బయట బయట చూసేసరికి ఎవరు కనిపించరు. అప్పుడు వెంటనే లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ బయటకు వచ్చారు. మళ్ళీ రక్షించండి రక్షించండి అని ఆ కుక్క అరుస్తూ ఉంటుంది. అప్పుడు వచ్చేసరికి ఈ కుక్క మాట్లాడిందని అతను గ్రహిస్తాడు. గ్రహించి ఏంటి నీ బాధ ఏంటి, నీ జన్మ వృత్తాంతం ఏంటి చెప్పానంటాడు. అనేసరికి అప్పుడు నేను ఇలాగా పూర్వజన్మలో చాలా చెడ్డగా ఉన్నాను, సత్ప్రవర్తన లేదు నాకు, నేను చాలా చెడ్డదాన్ని, ఇలా అత్తమామల్ని హింసించాను, భర్తని కూడా ఇలా చేశాను, చంపేశాను, అని చెప్పి నా పాపాలకి ఇవన్నీ కష్టాలు అనుభవిస్తున్నాను. మీరు దయచేసి నాకు మీ కార్తీక సోమవారి పుణ్యాన్ని నాకు దారిపోయండి, అప్పుడు నాకు జన్మ విముక్తి అయిపోతుంది అని చెప్పి ప్రాధేయపడుతుంది అనమాట. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి కార్తీక సోమవారానికి ఇంత ఫలితం ఉందా అని చెప్పి అనుకుని అప్పుడు వెంటనే సరే అని చెప్పి ఒక్క కార్తీక సోమవారంలో ఉపవాసం ఉన్న ఫలితాన్ని ఆమెకి దారపోస్తాడనమాట. దారపోయగానే అప్పుడు ఆమెకి పూర్వజన్మ స్మృతి గుర్తుకొస్తుంది కదా, అప్పుడు వెంటనే ఆమెకి ఆ జన్మ అయిపోతుంది అనమాట. వెంటనే మనిషిగా మారుతుంది, ఒక అమ్మాయిగా మారుతుంది. అప్పుడు దేవలోకం నుంచి వాళ్ళు వచ్చి విమానం వచ్చి ఆమెని తీసుకుపోతారు స్వర్గానికి అనమాట. అప్పుడు ఈ విధంగా అవుతుంది. అంటే చూడండి కార్తీక సోమవారానికి ఎంత మహత్యం ఉందో. కార్తీక మాసమే చాలా గొప్పది. అదే కార్తీక సోమవారం అంటే ఇంకా మహామహిమాన్వితమైందనమాట. ఆ రోజు మనం ఏ చిన్న దానం చేసినా, అలాగే స్నానం చేసినా, దీపం పెట్టుకున్నా కూడా ఎంతో పుణ్యం అనమాట. అంచేత అందులోనూ శివుడికి ఆ మహాదేవుడు బోళాశంకరుడు కదా, మనం ఏ చిన్న పని చేసినా, చిన్న మంచి పని చేసినా కూడా స్వామి మనని కరుణిస్తాడు. చెంబుడు నీళ్లతోటే ఆయన మనని కష్టాలని పోగొడతాడనమాట. కాకపోతే ఏముండాలి, మంచి మనసు అయితే మనకు ఉండాలి. మంచి మనసు మనం చేస్తే తప్పకుండా కూడా స్వామి కరుణిస్తాడు. ఇది చేసిన గొప్పలు చెప్పుకోవడానికి కాదు, నీకు కార్తీక సోమవారం ఉపవాసం అని అదంతా ఏంటి, మనసుతో చేయాలి ఏదైనా కూడా. అలా చేసినప్పుడు మనకి తప్పనిసరిగా స్వామి మనని కరుణిస్తాడు. చేత ఆమె జన్మ అలాగే విముక్తి అయ్యి మంచి స్వర్గలోకానికి వెళ్తుందనమాట, అంత పాపం చేసింది కూడా. కాబట్టి ఈ కార్తీక మాసం ఎవరైనా సరే కూడా ఎన్ని పాపాలైనా సరే మనకి పోతాయి. మనం ఏం చేయాలి, మనస్ఫూర్తిగా ఉండాలి. అంటే చేసిన పాపాలు పోతాయి, మళ్ళీ సోమవారం చేసి మళ్ళీ పాపాలు చేసి అనుకోకండి. కార్తీక సోమవారం ఉపవాసం ఉండి స్వామివారి గుడికి వెళ్ళి, అలాగే కుదిరితే అభిషేకం చేసి, ఏమైనా కుదిరితే పేదలకు దానం చేసి ఉన్నంతలో అలా చేసి మనం ఉపవాసం ఉండడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది అనమాట. అలాగే కార్తీక నక్తాలు అంటారు. నక్తం అంటే ఏంటంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏమీ తినకుండా ఉండి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసుకుని దీపం పెట్టుకుని భోంచాడు, దాన్ని కార్తీక నక్తం అంటారనమాట. కొంతమంది నెలకి నెలనాళ్ళు కూడా అలా చేస్తారు. మనం అలా చేయలేనప్పుడు ఇలా కార్తీక సోమవారం ఎప్పుడైనా సరే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసి తినచ్చు. అంటే కొంతమంది ఆ రోజంతా ఉపవాసం ఉండి మర్నాడు తింటారు, కుదిరితే బ్రాహ్మణులకి భోజనం పెడతారు, లేదంటే స్వయంపాకం ఇచ్చుకుంటారు, వీళ్ళని బట్టి చేస్తారనమాట. అలాగే ఏదైనా సరే మనం కుదిరినంత వరకు సాగినంత వరకు మనం చేసుకుంటే మనకే మంచిదనమాట. పెట్టిన వాడికి పుట్టింది సాక్షి అంటారు, దానికి ఇదే రుజువు అనమాట. అంచేత అందరూ ఈ రెండవ అధ్యాయము సంపూర్ణమైంది. కాబట్టి రేపు మూడవ అధ్యాయాన్ని మళ్ళీ మీకు చెప్తాను. అందరూ కూడా తప్పనిసరిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం హర హర మహాదేవ శంభో శంకర అని చెప్పి కామెంట్ పెట్టండి. అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.